నమస్తే అండి బాబాయ్ గారు మీ పేరండి మా పేరా ఎందుకు ఇవన్నీ ఏం చేస్తుంటారు పోని నేనేం చేయలే కానీ వ్యవసాయం పని ఏంటండి మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒక ఏ నెలలో అవుతుంది కదా ప్రభుత్వం పనితీరు ఏ విధంగా ఉంది రైతులకి అసలు ఉపయోగకరంగా ఉందంటారా అదే ఉపకారం మామూలుగా పంటలు వేసుకుంటున్నాం పండుతున్నాయి మరి రైతు భరోసా కానీ అవి రాలా రైతు భరోసా రాలేదు రాలేదు ఎంత ఇస్తానన్నాడు ఏటా సంవత్సరానికి ఏ ఏసా ఏదేసినా అసలు రాలేదుగా ఎంత వేస్తానన్నా కూడా రాలేదుగా రావచ్చే ఇదిగో పలాని ఇదిగో పన్నెండు వేలో పదివేలో ఐదు వేలో అని చెప్పవచ్చు రాలేదుగా అంటే ఇరవై వేలు దాకా వేస్తాను చెప్పాడు చెప్పాడులే అవి రాలేదుగా రావచ్చే దాని తర్వాత మాట్లాడవచ్చు మరి పంట గిట్టుబాటు ధరలు అన్నా ఉంటున్నాయా వడ్లు మరీ ఈ సంవత్సరం పదమూడు వందలు పదిహేను వందలు లోపే అమ్మింది అంతే మరి నిరుడేడు ఎంత పోయినాయి వడ్లు అయ్యాన్ని వడ్లు పోయిన సంవత్సరం బాగానే పోయినాయి పదిహేడు వందలు పద్దెనిమిది వందలు రెండు వేలు దాకా మరి ఇప్పుడైతే ధరలు లేవంటావు రైతులకి ఇంకా అసలు మందు కట్ట రేట్ ఎంత తీసుకుంటున్నాడే మందు కట్ట రేట్ ఎందుకు లేదు బాగానే ఉంది మనం ఇచ్చేదానికి ఇబ్బందే మరి ముందుకట్ల రేటు తగ్గితే రైతులకు ఏదైనా వడ్లు రేటు తగ్గినా ఇబ్బంది లేదు రైతు భరోసాగానే ఉండయి పని చేస్తూ ఉన్నారు చేస్తూనే ఉన్నారు భరోసాగా మనం ఆన్లైన్ ఏదైనా ఇట్నే తేడాలు ఉంటే పోతాం చేసి పెడుతున్నారు అవి అవి ఉన్నాయి కానీ ఆడి వారు క్యాష్ ఉండాలిగా ఆడిపోతే ఈ ముందుకొట్టులో ఖాతా పెడతారు అవి ఆడ తెచ్చుకోవటం పంటలు అమ్మటం ఇటు మరి పైసలు ముందు పైసలు అప్పుడైనా కట్లో అప్పు తెచ్చుకోవటమే డబ్బులు మామూలుగా వస్తుంటాయి ఖర్చులు అవుతుంటాయి అన్నీ బాగానే ఉంటాయి తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పదిహేను వేలు అన్నారు దాని సంగతి ఏంటంటే అసలు ఏమి రాలేదు స్వామి ఏం పడితే ఏదని చెప్పచ్చు ప్రతి మహిళకి పదిహేను వందలు అన్నాడు ఉచిత బస్సు సంగతి ఏమంటే మరి ఉచిత బస్సు బస్సులు లేదు కరెంట్ బిల్లు పెరిగిందా తగ్గిందా నేను వచ్చిన తర్వాత లేదు కరెంట్ బిల్లు అసలు మాకు లేదు మూడు మేము నాయకులు నాకేం లేదు ఫైనల్ గా మరి చేస్తాన్న పథకాల్లో అయితే ఏదో రావో మనకు మరి జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు అనే రైతు భరోసా అయ్యి అప్పుడు వచ్చినాయింది కొడాలా అవి కూడా వచ్చినాయి ఈ ముట్టుకు రాలా ఈ ఏడు నెలల్లో ఏమైతుంది తెలియదు అప్పుడు అమ్మఒడి అవి కూడా సక్రమంగా వచ్చినాయి నలభై సంవత్సరాల డబ్బులు కూడా వచ్చినాయి అప్పుడు నేను వచ్చిన తర్వాత అంతకు లేదంటారు